Montha తుఫాను కారణంగా విజయవాడలో రహదారులపై నీళ్లు నిలిచాయి. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వీటిని తొలగించేందుకు VMC సిబ్బంది చర్యలు చేపట్టారు. సహాయ చర్యల్లో పాల్గొన్న అధికారులు అత్యవసరమైతేనే బయటకు రావాలి అని విజయవాడ వాసులకు సూచిస్తున్నారు. విజయవాడలో తాజా పరిస్థితిని మా కరస్పాండెంట్ బిందు అందిస్తారు.
మొంథా తుఫాన్ నేపథ్యంలో నిన్న రాత్రి నుండి అయితే ఎడతెరపని వర్షం విజయవాడ ప్రాంతం అంతా కురుస్తుంది. ఈ నేపథ్యంలో విజయవాడ పరిసరాల ప్రాంతాల్లో VMC వాళ్ళు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో రోడ్ల మీద నిల్వ ఉండిన వాటర్ ని కూడా క్లీనింగ్ ప్రాసెస్ అనేవి చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో వాటర్ అంతా రోడ్ల మీద నిల్వ ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. దానికి సంబంధించి వారు అక్కడ వాటర్ కి ట్యాంక్స్ ని పెట్టి ట్యాంక్స్ నుండి పైప్స్ ద్వారా రోడ్ల మీద ఉన్న వాటర్ అంతా క్లీన్ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే ఈ వాటర్ ని క్లీన్ చేస్తున్నారని కూడా తెలుసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా వాహనదారులు ఎవరైతే రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నారో వారికి ఇక్కట్లు తప్పకుండా అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వాటిని తప్పించడానికి అయితే ఇటువంటి చర్యలు చేపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. పొద్దున్న నుండి కూడా పారిశుద్ధ కార్మికులు, VMC వాళ్ళు ఈ చర్యలు చేపడుతున్నారు. దీనికి సంబంధించి కూడా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. రోడ్డు మీద ఉన్న డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో డ్రైనేజ్ వాటర్ మరియు వర్షపు నీరు కూడా నిల్వ ఉండిపోయింది. నీళ్లు తీయటానికి అయితే ఇప్పుడే VMC అధికారులు అయితే ప్రయత్నిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా పొద్దున్న నుండి కూడా కలెక్టర్ కార్యాలయంలో కూడా ఇటువంటి ఉత్తర్వులు జారీ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. రోడ్ల మీద నిల్వ ఉన్న వాటర్ అట్లా ఉండకూడదని కూడా చెప్పడం జరిగింది. వాటిని ఎప్పటికప్పుడు క్లియర్ చేయాలని కూడా జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇంకా VMC commissioner కూడా 2 రోజుల నుండి ఫీల్డ్ లోనే పర్యటిస్తూ ఈ వాటర్ కి సంబంధించి మరియు ఎక్కడైనా చెత్త కానీ ఏర్పడితే అవి తీసే ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. పారిశుద్ధ కార్మికులకు చెప్పి చెత్తని ఇవంతా నిల్వ ఉన్న వాటర్ ని కూడా తీపిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా వాటర్ ఎక్కువ నిల్వ ఉన్న ప్రదేశాల్లో రోగాలు కూడా ఎక్కువగా వస్తాయనే నేపథ్యంలో కూడా ఈ వాటర్ అనేది క్లీనింగ్ ప్రాసెస్ చేస్తున్నారు. అయితే హైవే మీద కూడా వాటర్ నిల్వ ఉండిపోవడంతో ఈ వాటర్ ని తీస్తున్నారు. అలాగే సర్వీస్ రోడ్ లో ఉన్న వాటర్ ని కూడా తప్పించే ప్రయత్నంలో అయితే ఈ చర్య చేపడుతున్నారని కూడా చూసుకోవచ్చు. సర్వీస్ రోడ్ లో చూసుకున్నట్లయితే మొత్తం హాఫ్ దాకా అయితే వాటర్ వచ్చేసి నిన్న రాత్రి నుండి ఎడతెరపని వర్షం కురుస్తూనే ఉంది. దానికి సంబంధించి ఈ వాటర్ ఇట్లా నిల్వ ఉండిపోవడం కూడా కనిపిస్తుంది. అయితే ఇక ఇటువంటి ఒక అద్భుతమైన చర్య అయితే చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఈ వాటర్ ని తీసేయడం వల్ల రోడ్డు మీద నడిచే రహదారిలో నడిచే ప్రజలకి వాహనదారులకి చాలా వరకు సులభంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. తుఫాన్ తీవ్రత తగ్గే వరకు ఇట్లాంటి చర్యలు చేపడతామని కూడా వీరు చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ వంశీతో బిందు, YK news, Vijayawada.